Hi friends, welcome to our channel. Darshan రోహిత్ని ఇంటికి తీసుకొని వస్తాడు. తను స్పృహ తప్పి పడిపోబోతూ ఉంటాడు. అలా తూలుతూ ఉంటాడు. ఇక ఆనంద అందరూ కూడా బయటికి వస్తారు. పండు అయితే అల్లుడు ఏంటి నువ్వు తాగావా, ఏమైంది అల్లుడు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక ఆనంద, రాజేశ్వరరావు ఇద్దరూ కూడా దర్శన్ ఇక అందరూ రోహిత్ని పట్టుకొని బాధపడుతూ ఉంటారు. రోహిత్ ఏమైంది, రోహిత్ నీకు ఏమైంది, రా రోహిత్ లోపలికి రా, దర్శన్ లోపలికి తీసుకురారా అన్నయ్యని అని ఆనంద చెప్తూ ఉంటుంది. కానీ లీలావతి తన భర్త ఇద్దరు కూడా అడ్డుపడుతూ ఉంటారు. దర్శన్ అంటాడు, పెద్దమ్మ అన్నయ్య తాగేసి కింద పడిపోతుంటే రోడ్డు మీద తీసుకువచ్చాను అని అనటంతో వాడు ఇప్పుడు పడిపోతున్నాడేమో కానీ మన పరువు ఎప్పుడో రోడ్డున పడేశాడు వాడు అని చెప్పి వాళ్ళ నాన్న కోప్పడుతూ ఉంటాడు. అన్నయ్య ఇప్పుడు అది కాదు, తన పరిస్థితి ఏంటో నీకు అర్థం అవ్వట్లేదా అని చెప్పి ఆనంద భర్త అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు లీలావతి అంటుంది, ఎందుకు అర్థం కావట్లేదయ్యా, ఎందుకు అర్థం కావట్లేదు, తన పరిస్థితి అర్థమవుతుంది. అయిన వాళ్ళని కాదనుకొని కన్న వాళ్ళని కాలుతో తన్నేసి తన సుఖం తను చూసుకున్నాడు కదా, తన ప్రేమించిన భార్య ఉంది కదా, తనే చూసుకుంటుంది. వీడు ఎదగటమే తన జీవితాశయం అన్నట్టు బ్రతికింది కదా, అందుకని తన భార్యే వచ్చి వీడు ఎక్కడ పడిపోతే అక్కడ తీసుకువెళ్తుంది, అన్నీ తనే చూసుకుంటుంది, మనం ఎవరం వీడికి అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. నువ్వు వీడిని తీసుకెళ్ళిపోరా దర్శన్ అని చెప్పి అంటుంది. ఇక అప్పుడు రోహిత్ అంటాడు, అమ్మా వెళ్ళిపోతానమ్మా, నేను వెళ్ళిపోతాను, తమ్ముడు నన్ను వెళ్ళిపోనివ్వరా, వీళ్ళు నన్ను లోపలికి రానివ్వరని నాకు తెలుసు, నేను వెళ్ళిపోతా అని అంటూ ఉంటాడు. వెళ్ళిపోరా పో అని చెప్పి లీలావతి గెంటేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్ అంటాడు, లేదు పెద్దమ్మ నేను అన్నయ్యని తీసుకువెళ్ళను, ఇంట్లోకి తీసుకువెళ్తాను అని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోతారు. పెద్దమ్మతో అలా నిన్న మాట్లాడేది అని పండు అడుగుతూ ఉంటాడు. పెద్దమ్మ కాబట్టి అర్థం చేసుకోమని అంటున్నాను, మీకు మీ కొడుకు అవసరం లేదేమో కానీ నాకు నా అన్నయ్య కావాలి పెద్దమ్మ. అన్నయ్య అనుకున్నట్టు మీరు అనుకున్నట్టు తన ప్రేమే నిజంగానే తనకు దక్కినట్టయితే కనుక అన్నయ్య ఇలాగా ఎందుకు అవుతాడో ఒక్కసారైనా ఆలోచించారా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. తన భార్య తీసుకెళ్తుందా, అలా ఎలా అంటున్నారు మీరు? తను ఒక్కసారి జీవితంలో తప్పు చేసి ఉండొచ్చు, కానీ మీరు ఎన్నిసార్లు శిక్షిస్తారు అని దర్శన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆనంద ప్రశ్నిస్తూ ఉంటుంది లీలావతిని, చెప్పక్క ఎప్పుడు నేను రోహిత్ విషయంలో వెనకేసుకొస్తానని సపోర్ట్ చేస్తానని అంటావు కదా, ఇప్పుడు దర్శన్ నిన్ను క్వశ్చన్ చేస్తున్నాడు, సమాధానం చెప్పు, చెప్పండి బావగారు అని అడుగుతూ ఉంటుంది.
వాడు తప్పు చేశాడు, ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, పోలీస్ స్టేషన్లో పంచాయతీ పెట్టాడు. నీకు వచ్చినట్టే నాకు కోపం వచ్చింది. కానీ వాడు పెళ్లి చేసుకుంటున్నందుకు కాదు, మన పరువు తీసినందుకు కాదు, తెలివి తక్కువ తనంతో, తెలియని తనంతో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని ఆ రోజు నాకు బాధ వేసింది. కానీ వాణ్ణి ఎన్నిసార్లు బాధ పెడతావక్క? వాడు తప్పు తెలుసుకొని తిరిగి ఇంటికి రావాలని, మనమందరం కలిసి ఉండాలని మీరు ఎప్పుడూ అనుకోలేదా? రోహిత్ మీద ఉన్నది మీకు కోపమా లేకపోతే బాధ? నాకు అర్థం కావట్లేదు, చెప్పక్క, వాణ్ణి ఇంకా ఎంతకాలం శిక్షిస్తావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి బావగారు, క్షమించండి అక్క, ఇలా మాట్లాడుతున్నానని ఏమీ అనుకోవద్దు. మీరు నాకంటే పెద్దవాళ్లే, కానీ మీరు కన్న వాళ్ళ ముందు ఎవరైనా ఒక్కటే, తల్లి స్థానంలో ఎవరి ముందైనా చిన్నవాళ్లే అని చెబుతూ ఉంటుంది. వాడు తప్పు తెలుసుకున్నాడు, వాడి బాధని చెప్పుకోవటానికి మనిషే లేడు, వాడిలో వాడే కుమిలిపోతున్నాడు, మీకు ఆ విషయం అర్థం కావట్లేదా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. రోహిత్ ఈ ఇంటి వారసుడు, ఈ ఆనంద భైరవి పెద్ద కొడుకు అని రోహిత్ని దగ్గరికి తీసుకుంటుంది. వాడు మారి వచ్చాడు, ఇక మీదట ఇక్కడే ఈ ఇంట్లోనే ఉండబోతున్నాడు అని నిర్ణయించి అందరికీ చెబుతూ ఉంటుంది. లీలావతి అలా చూస్తూ మౌనంగా ఉండిపోతుంది. పండు స్నానానికి ఏర్పాట్లు చేయి అని ఆనంద చెబుతూ ఉంటుంది. నీళ్లు తీసుకువస్తాడు పండు. బయటే కూర్చోపెట్టి రోహిత్కి స్నానం చేయిస్తుంది ఆనంద. ఇక తను మారొచ్చాడని నమ్ముతూ ఉంటుంది. రోహిత్ మీద నీళ్లు పోసి లోపలికి తీసుకువెళ్తుంది, తన కొడుకుగా తీసుకువెళ్తుంది. ఇక లీలావతి అలా చూస్తూ ఉండిపోతుంది ఏమీ మాట్లాడకుండా. అక్కడ శరణ్య ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన నాతో ఏం మాట్లాడాలనుకున్నారు, మీరంటే ఇష్టం అని చెప్పారు అని మురిసిపోతూ ఉంటుంది. ఆ వాచ్ని చూస్తూ ఉంటుంది. అనన్య కాంచన వచ్చి ఏంటమ్మి ఆ వాచ్ ఏంటి అని అడుగుతూ ఉంటారు. పెద్దత్తయ్య గిఫ్ట్గా ఇచ్చారు అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. బాగుంది కదా అని అంటుంది. నీకు బాగుందేమో కానీ మాకు బాలేదు అని అనన్య అంటుంది. ఏదో ఒకటి చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. విశ్వనాథం డబ్బుని తీసుకువచ్చి ఇటు గీతకిస్తాడు. ఏంటండి ఇది అని అడుగుతూ ఉంటుంది. డబ్బు రేపు శరణ్య పెళ్ళికి అవసరం పడుతుంది కదా, వీళ్ళిద్దరి కోసం పెళ్లి కోసమని దాచిపెట్టాం కదా ఆ డబ్బు అని అనటంతో కాంచన ఈ మాటలు విని, ఇద్దరు కోసం దాశానంటున్నావు, మరి శరణ్య పెళ్ళికి ఖర్చు పెట్టేస్తే రేపు పెద్ద కూతురు అనన్య పెళ్ళికి ఎక్కడి నుంచి తెస్తావు డబ్బు అని కాంచన ప్రశ్నిస్తూ ఉంటుంది.
ఇప్పుడు దాని పెళ్ళి ఇంకా కుదరలేదు కదా, అప్పుడు ఏదో ఒకటి చేస్తాను అని విశ్వనాథం చెబుతూ ఉంటాడు. ఏదో ఒకటి చేస్తావా, ఏం చేస్తావు అప్పుడు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. గీత అయితే నువ్వు ప్రతిదానికి గొడవ చేయకు, పెద్ద కూతురికి కూడా మేము పెళ్లి చేస్తాము, అప్పుడు ఎలాగో అలా తీసుకువస్తాం అని చెబుతూ ఉంటుంది. అనన్య వచ్చి ఏమైందని ప్రశ్నిస్తూ ఉంటుంది. చూడమ్మి, మీ నాన్న డబ్బు అంతా శరణ్యాకే ఖర్చు పెట్టేస్తున్నాడు, రేపు నీకు పెళ్లి కుదిరితే అప్పుడేం చేస్తాడు అని అనటంతో మా నాన్నకేం చేయాలో అది తెలుసులే, నాకు ఇంకా పెళ్లి కుదరలేదు కదా, నువ్వేం మాట్లాడకు అని లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. అది కాదమ్మి, అలా మాట్లాడుతున్నావేంటి, రేపు నీకు డబ్బు అవసరమైతే ఏం చేస్తారు అని చెప్పి కాంచన అని అడుగుతూ ఉంటుంది. అనన్య అంటుంది, నువ్వేం కంగారు పడకు, వాళ్ళకి వాళ్ళ కూతురు పెళ్ళి ముఖ్యం, నేను ఎవరైనా సరే తర్వాతే, ఆ శరణ్య తర్వాతే, మేమేమైపోయినా పర్వాలేదు అని ఒక ప్లాన్ని ఆలోచిస్తూ ఉంటుంది. అనన్య కాంచన ఇద్దరూ కలిసి ఇక్కడ ఇంట్లో ఆనంద అందరికీ భోజనం ఏర్పాట్లు చేస్తుంది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర వచ్చి కూర్చుంటారు భోజనానికి. రోహిత్ ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. దర్శన్ రోహిత్ని పిలువు అని అనటంతో రోహిత్ అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక రోహిత్ కిందకి వస్తూ ఉంటాడు, భయపడుతూ ఉంటాడు. ఇక అలా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టి ఆనంద స్వయంగా తనే వడ్డిస్తూ ఉంటుంది. ప్రేమగా తిను రోహిత్ అని చెబుతూ ఉంటుంది. అక్క ఆ కూరివ్వు అని చెప్పి లీలావతిని అడుగుతూ ఉంటుంది. నువ్వు రోహిత్కి ఇష్టమని వంకాయ కూర చేసావు కదా, వడ్డించు అని చెబుతూ ఉంటుంది. ఇక లీలావతి అలా వడ్డిస్తూ ఉంటుంది. రోహిత్ లీలావతి చెయ్యి ఆనంద చెయ్యి పట్టుకొని నన్ను క్షమించండమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక లీలావతి బాధపడుతూ ఉంటుంది. సర్లే ఇప్పుడు ఎందుకు బాధపడతావు, వదిలేసే అని చెబుతూ ఉంటుంది. దర్శన్ ప్రేమగా రోహిత్కి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటాడు. రోహిత్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ప్రీతి ఫోన్ చేస్తూ ఉంటుంది, కానీ కట్ చేస్తాడు. ఇక ఎన్నిసార్లు అయినా మళ్ళీ చేస్తూనే ఉంటుంది. లిఫ్ట్ చెయ్యి అని ఆనంద చెబుతూ ఉంటుంది. ఇంకా నాకు తనతో ఉండటం ఇష్టం లేదు, మాట్లాడటం ఇష్టం లేదని చెబుతూ ఉంటాడు. ఆ విషయం తనకి తెలియాలి కదా అని చెప్పి రోహిత్ ఫోన్ ఆన్ చేసి ఆనంద మాట్లాడుతూ ఉంటుంది. రోహిత్ ఫోన్ మీ దగ్గర ఉందేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది ప్రీతి. నా కొడుకు నా ఇంట్లోనే ఉన్నాడు, అక్కడికి రావటం ఇష్టం లేదు అని చెప్తూ ఉంటుంది. ఏ మీ కొడుకుని మీరు మార్చేసుకుంటున్నారా మాటలు చెప్పి, మాయ మాటలు అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. నాకు మాయ మాటలు చెప్పటం రాదు, ప్రేమని చూపించడం మాత్రమే వచ్చు అని చెబుతూ ఉంటుంది ఆనంద.